హాయ్ అందరికీ, welcome to Guruvara talks 15 vlogs. ఈరోజు నేను ఎండతో పని లేకుండా 3 నెలల వరకు నిల్వ ఉండే టమాటా పచ్చడి పెట్టబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ టు సేమ్ మనం 1 ఇయర్ పాటు నిల్వ ఉండే పచ్చడి పెట్టుకుంటాం కదా, నిల్వ పచ్చడి లాగానే ఉంటుంది. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ప్రాసెస్ చూపిస్తాను పదండి. ఈ పచ్చడి పెట్టడం కోసం నేను 1 కేజీ వరకు టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటాలు వచ్చి 1.5 కేజీ అనమాట. నేను ఇప్పుడు జపాన్లో ఉన్నాను కదా, ఈ జపాన్లో టమాటాలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఎర్రగా జ్యూసీ జ్యూసీగా కండతోటి భలే ఉంటాయి టమాటాలు. ఇంత ఎర్ర టమాటాలు మనకి ఇండియాలో అస్సలు దొరకవు. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. నేను మన ఇండియా నుంచి వచ్చేటప్పుడు మా అబ్బాయికి టమాటా పచ్చడి తీసుకొద్దామని 5 కేజీస్ నిల్వ పచ్చడి పెట్టాను. 1 ఇయర్ పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి పెట్టాను. కానీ ఫ్లైట్లో అలౌడ్ లేదన్నారు, అందుకోసం తీసుకురాలేకపోయాను అనమాట. నేను తీసుకురాలేకపోయాను అనేసి చాలా బాధపడ్డాను. మా అబ్బాయికి చాలా అంటే చాలా ఇష్టం టమాటా పచ్చడి. ఏం తేపోయినా టమాటా పచ్చడి ఎలాగోలా తీసుకురామ్మా అన్నాడు. కానీ ఇంకా ఫ్లైట్లో మళ్ళీ అన్నీ పట్టుకుంటే అన్నీ మొత్తం తీసి పడేస్తారు కదా అనేసి నేను తీసుకురాలేకపోయాను. వచ్చినప్పటి నుంచి చాలా బాధపడుతున్నాను, టమాటా పచ్చడి పెట్టాలి వీడికి అనేసి చూస్తున్నాను. కానీ టమాటాలు అయితే చాలా రేటు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక 4 టమాటాలు వస్తాయి. 4 టమాటాలు 280 ఎన్స్, 350 ఎన్స్ వరకు ఉంటున్నాయి అన్నమాట. కానీ ఈరోజు నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు చూశాను. చూస్తే అవి ఒక పెద్ద బౌల్ వేసి ఉంచారు. అవి వచ్చి 399 ఎన్స్ ఉన్నాయన్నమాట. 399 ఎన్స్కి అంటే 10 టమాటాలు వచ్చాయి. నేను ఇక్కడికి వచ్చి వే చేస్తే 1.5 కేజీ వచ్చాయన్నమాట. పర్లేదులే 399 ఎన్స్ అంటే ఇంకా చాలా తక్కువే కదా అనేసి తీసుకొచ్చేసాం అనమాట. టమాటాలు తీసుకొచ్చేసి శుభ్రంగా కడిగేసి బట్ట పెట్టి తుడిచి పక్కన పెట్టాము. ఈ టమాటాలు తెచ్చి పచ్చడి పెట్టబోతున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉందనమాట. అందుకోసమే నేను ఇంకా వీడియో తీసేసాను మీకు అందరికీ చెప్పాలని. ఎంత బాగున్నాయి చూడండి టమాటాలు. ఇవి ఇలా ఆరుతూ ఉన్నాయన్నమాట. ఈ లోపల నేను చెప్పేస్తాను మీకు అంతా. ఎంత బాగున్నాయి చూడండి, ఫ్రెష్గా భలే ఉన్నాయి కదా. ఈ ముచ్చుకల దగ్గర చూస్తుంటే నిన్న మొన్న కోసినట్టుగానే ఉన్నాయి టమాటాలు, అంతా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ టమాటాలే కాదు, కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి, చాలా లేతగా ఉంటాయి అన్నమాట. మరి ఎలాగా పండిస్తారో వీళ్ళు తెలియదు కానీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. వీళ్ళు అసలు ఏమి మందు లేకుండా పండిస్తారంట, ఆర్గానిక్ అంట మొత్తము. చాలా హెల్దీ అనమాట ఇక్కడివి. జపాన్ వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉంటారు తిండి విషయంలో మాత్రం. వాళ్ళు అస్సలు ఏ మాత్రం వెనకాడరు. టమాటాలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, బాబా ఎర్ర ఎర్రగా జ్యూసీ జ్యూసీగా కండతోటి భలే ఉన్నాయి కదా! నేను పట్టుకుంటేనే నాకు తినేయాలనిపిస్తుంది అసలు. కానీ ఒక టమాటా తిన్నామంటే అది ఒక 100 ఎన్స్ వరకు ఉంటుంది బయట కొంటే. అందుకోసమని తినట్లేదు. చాలా బాగా కనిపిస్తున్నాయి. ఎంత ఎర్రగా ఉన్నాయి చూడండి టమాటాలు. నాకు చూస్తుంటే నోరూరిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఈ టమాటాలన్నింటినీ శుభ్రంగా కడిగేసి ఆరబెట్టాను, తుడిచేసి ఆరబెట్టాను అనమాట. ఆరబెట్టిన తర్వాత నాకు ఈ టమాటాలని వదిలిపెట్టబుద్ధి కావట్లేదు. అలా చేతిలో పట్టుకుని తిప్పుకుంటా ఉన్నాను. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి టమాటాలు. మా అబ్బాయికి పచ్చడి పెట్టబోతున్నానని ఒక ఆనందం ఒకటి. ఇంకా టమాటాలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకు. ఎంత బాగున్నాయి టమాటాలు అసలు, భలే ఉన్నాయి కదా. నేను జపాన్కి వచ్చి 2 మంత్స్ అయిపోయింది. ఇంకా 1 మంత్ ఉంటానన్నమాట. ఈ 1 మంత్ లోపల మా అబ్బాయికి అన్నీ ఇష్టమైనవన్నీ చేసి పెట్టాలి చక్కగా. మళ్ళీ వాళ్ళు ఇండియాకి ఇంకా 2 ఇయర్స్ వరకు రారు. మళ్ళీ మేము నెక్స్ట్ ఇయర్ కూడా రాము. ఈలోగా మా అబ్బాయికి అన్నీ చేసి పెడతా. మనం ఏం చేసినా మన పిల్లల కోసమే కదా, అందుకు. ఈ టమాటాలు బాగా ఆరిపోయినాయి అనమాట. ఈ టమాటాలని ముచ్చుకులు తీసేసి ఇలాగా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా పొడుగ్గా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టాలి. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి, త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. చూడండి టమాటా ముక్కలు ఇన్ని వచ్చాయన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి కండతోటి. ఇలా ఉంటాయా మనకు అసలు ఇండియాలో? అస్సలు ఇలా దొరకనే దొరకవు అసలు. ఎంత ఎర్రగా ఉన్నాయి, జ్యూసీ జ్యూసీగా ఏదో ఒక ఫ్రూట్ని తిన్నట్టుగా అనిపిస్తుంది చూస్తుంటే, అంత బాగున్నాయి. నేనైతే 1 కేజీయే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటి కోసం జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఇంకా కారము, ఉప్పు ఇవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెనం పెట్టి, పెనం వేడెక్కాక అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేయాలి. ఇది చిన్న స్పూన్ కదా, దీంతో 2 స్పూన్లు వేస్తే 1 టేబుల్ స్పూన్ అవుతాయి. 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసి ఫ్రై చేయాలి. మెంతులు త్వరగా ఫ్రై అవ్వవు కాబట్టి ఫస్ట్ ఇవి వేయించేద్దాం. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. మెంతులు కొద్దిగా ఎక్కువ వేయాలి, ఆవాలు కొంచెం తక్కువ వేయాలి. చూడండి, ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి మెంతుల్ని. తర్వాత ఆవాలు వేసి ఆవాలు చిటపటలాడిన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి.
1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ ఒక గిన్నెలో వేసి చల్లారనివ్వాలి. చక్కగా వేగిపోయినాయి కదా, ఇవి చల్లారనిద్దాం పక్కన. ఇప్పుడు అదే పెనంలోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక టమాటా ముక్కలను వేసేసి మగ్గనివ్వాలి. చాలామంది ఆయిల్ ఏమి వేయకుండా మగ్గనిస్తారు, నేనైతే ఇలా చేస్తాను. నా ప్రాసెస్ అయితే చూడండి. టమాటా ముక్కలు చూడండి, 1 కేజీ టమాటాలకి నేను వేయి చేసుకున్నాను అనమాట. 1 కేజీకి 7 టమాటాలు వచ్చాయి. నేను ఇంకా 3 టమాటాలని తీసి పక్కన పెట్టాను, ఎందుకంటే కర్రీస్లోకి యూస్ చేసుకోవచ్చు కదా, అందుకోసం అనమాట. ఈ టమాటా ముక్కల్లోకి 100 గ్రామ్స్ వరకు చింతపండు వేయాలి. పావు స్పూన్ వరకు పసుపు, 100 గ్రామ్స్ వరకు ఉప్పు, ఈ 3 వేసి టమాటా ముక్కల్ని మూడింటిని బాగా ఉడకనివ్వాలన్నమాట. చాలామంది వేరేగా చేస్తారు, కానీ నేనైతే ఇలా చేస్తాను, చాలా బాగుంటుంది. చింతపండు ఇలా టమాటాల్లో ఉడకనిస్తే పచ్చివాసన లేకుండా బాగుంటుందన్నమాట, చక్కగా ఉంటుంది. చాలామంది ఉప్పు, చింతపండు, పసుపు ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసి ఇవన్నీ కలిపేస్తారు. అలా కాదు, అలా చేస్తే అసలు మంచి ప్రాసెసే కాదు అసలు అది. ఇలానే చేస్తే బాగుంటుందన్నమాట. టమాటాల్లోనే పసుపు, ఉప్పు, చింతపండు వేసేసి ఉడకనిస్తే అసలు పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది. పచ్చడి కూడా ఏమాత్రం పాడైపోదు, ఎన్ని రోజులైనా ఉంటుందన్నమాట. 3 మంత్స్ అయితే గ్యారంటీగా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ అయినా ఉండొచ్చేమో ఒకవేళ. మరి నేనైతే ఈ 1 కేజీయే కాబట్టి వీళ్ళు 3 మంత్స్ కూడా ఏముంచరు, ఒక 20 డేస్లోనే అయిపోతుంది నాకు తెలిసి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో, కండతోటి భలే ఉన్నాయి కదా టమాటాలు, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అసలు. ఈ జ్యూస్ అంతా దగ్గరికి అవ్వాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది. స్టవ్ అయితే హైలో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టామనుకోండి సైడ్లంతా మాడిపోతుంది, బాగుండదు. అందుకోసమే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా అన్నీ ఉడుకుతాయి అన్నమాట. ఈ జ్యూస్ జ్యూస్ లాగా ఉన్నదంతా బాగా దగ్గరగా అయిపోవాలి, అయిపోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం జీలకర్ర, ఆవాలు, మెంతులు చల్లారిపోయి మిక్సీ జార్లోకి వేసేసి మెత్తగా పౌడర్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకుని ఈ గిన్నెలో వేసుకుని పక్కన పెట్టేసుకుందాం.
చూడండి, పౌడర్ ఎంత వచ్చిందనమాట. 2 టేబుల్ స్పూన్ వరకు వచ్చింది. ఇంత పౌడర్ వచ్చింది కదా. జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి అనమాట. ఇప్పుడు టమాటా ముక్కలను చూద్దాం. చూడండి, 80% వరకు దగ్గర పడింది. ఇంకా చాలా వరకు దగ్గర పడాలి. ఇది బాగా దగ్గర అయ్యేంత వరకు ఇలా ఉడకనివ్వాలన్నమాట. చాలా వరకు దగ్గరగా అయిపోయింది. ఈ గుజ్జు గుజ్జులాగా అయిపోయింది కదా. ఒకసారి బాగా కలుపుకుంటూ ఉడకనిద్దాం. ఇంకా అడుగు అంటుతుంది కొద్ది కొద్దిగా. చాలా వరకు దగ్గరగా అయిపోయింది. చింతపండు ఇలా ఉడికితేనే చాలా బాగుంటుంది అనమాట. పచ్చి పచ్చి వాసన లేకుండా చాలా బాగుంటుంది. చూడండి, చాలా వరకు దగ్గర పడిపోయింది. ఇంకా దగ్గర పడిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ వరకు చల్లారితే బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ చల్లారిన తర్వాత ఇందులోంచి చింతపండు ఏమన్నా పీసులు పీసులాగా అలా ఉంటే తీసి, చింతపండుని టమాటా ముక్కలు ఏమన్నా కొంచెం తొక్కలు తొక్కల్లా ఉంటాయి కదా, అలాంటివన్నీ తీసి వెల్లుల్లిపాయలు ఈ గుజ్జు వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, 10 వెల్లుల్లిపాయ రెమ్మలు తీసుకున్నాను. పెద్ద పెద్దగా ఉంటాయి ఇక్కడ. 10 వెల్లుల్లిపాయల రెమ్మలు, ఇంకా ఈ గుజ్జు చింతపండు టమాటా ముక్కలు ఏమన్నా గుజ్జులాగా ఉంటే అదంతా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం ఈ పేస్ట్ని. చూడండి, ఇలా మెత్తగా పట్టేసుకుంటే బాగుంటుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఇదంతా ఈ పచ్చడి గుజ్జులో వేసేసి మొత్తం మిక్స్ చేసేద్దాం. చూడండి, ఇంత వచ్చింది కదా. చక్కగా ఈ గుజ్జు ఇదంతా కలిపేసి మెత్తగా మిక్సీ పట్టేసాం, మెత్తగా కలిపేసాం అనుకోండి బాగుంటుంది. ఇలా బాగా కలిపేసి ఇప్పుడు అందులోకి 100 గ్రామ్స్ వరకు కారం అనమాట. ఇది పచ్చడి కారం. అంటే నేను మిరపకాయలు పట్టిస్తాను, 3 మ్యాంగోస్ కాదు ఏది కాదు, మిరపకాయలు పట్టించింది అనమాట. ఇందులోకి ఈ మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి కూడా వేసేసి బాగా ఉండలు లేకుండా బాగా మొత్తం కలిపేయాలి. ఇలా బాగా మిక్స్ చేసేద్దాం. ఇలా కలుపుకుంటూ ఇలాగా చూడండి, ఇలా బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, బాగా కలిసిపోయింది. ఇలా కలిపేయాలన్నమాట. ఈ పచ్చడి చూడండి, ఇప్పుడు మనం 1 ఇయర్ పాటు నిల్వ పెట్టుకుంటాం కదా, టమాటా ముక్కల్ని ఎండబెట్టి చేస్తాం చూడండి, సేమ్ టు సేమ్ అలా వచ్చింది. రుబ్బిన పచ్చడిలాగా వచ్చింది, రోట్లేసి రుబ్బిన పచ్చడిలాగా వచ్చింది. ఎంత బాగా వచ్చిందో చూడండి పచ్చడి. బాగా ఉండలు లేకుండా బాగా కలిపేయాలన్నమాట పచ్చడి అంతా, కారము, మెంతుల పొడి ఇవన్నీ కూడా. ఇప్పుడు పచ్చడిని పోపు పెట్టేసుకుందాం. అందుకోసం స్టవ్ ఆన్ చేసి మళ్ళీ వేరొక పెనం పెట్టి అందులోకి 200 గ్రామ్స్ వరకు ఆయిల్ వేయాలి. 200 గ్రామ్స్ అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదా పచ్చడిలోకి, నిల్వ ఉంటుంది కదా 3 నెలల వరకు. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. నేను పోపు దినుసులు ఏమి వేయను. చాలామంది శనగపప్పు, మినపప్పు ఇవన్నీ పోపు వేస్తారు, కానీ నేను అసలు వేయను, ఆవాలు మాత్రమే వేస్తాను. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత 10 వెల్లుల్లిపాయ రెమ్మలు చితగొట్టి వేయాలి. 5-6 వెల్లుల్లిపాయ రెమ్మలు చితగొట్టి వేయాలి. వెల్లుల్లిపాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 10 ఎండుమిర్చి వేయాలి. వెల్లుల్లిపాయలు ఎండుమిర్చి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చిటికెడు ఇంగువ వేయాలి. ఇంగువ వేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా వేసినా బాగానే ఉంటుంది. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే ఒక గుప్పిడి కరివేపాకు వేయాలి. ఇక్కడ జపాన్లో కరివేపాకు కూడా దొరకదు, కానీ ఇండియన్ స్టోర్లో దొరుకుతుందంట. మా కోడలు తెచ్చిందనమాట. కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత పోపు గోరువెచ్చగా ఉన్నప్పుడు పచ్చడంతా వేసేసి బాగా మిక్స్ చేయాలి. ఈ టమాటా పచ్చడి అయితే భలే వచ్చింది, చాలా బాగా వచ్చిందనమాట. మనం రోట్లో వేసి రుబ్బుకున్న పచ్చడిలాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అదిరిపోద్ది. చూడండి, పచ్చడి అంతా వేసేసి బాగా మిక్స్ చేయాలి ఆయిల్లోకి. సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. 100 గ్రామ్స్ వేసాను, కరెక్ట్గా సరిపోయింది. 1 కేజీ టమాటాలకి 1 కేజీ టమాటాలకి 100 గ్రాములు చింతపండు, 100 గ్రాములు కారం, 100 గ్రాములు ఉప్పు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇలా బాగా మిక్స్ చేసేసి గోరువెచ్చగా ఉన్నది కాస్త బాగా చల్లారిపోయిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ ఒక గ్లాస్ సీసాలో కానీ పెట్టేసుకుంటే 3 నెలల వరకు నిల్వ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సాల్ట్ కూడా చూసాను, చాలా టేస్టీగా ఉంది, కరెక్ట్గా సరిపోయిందనమాట. చాలా బాగా వచ్చింది. ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎర్రగా భలే ఉంది పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా అబ్బాయి తిని చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు, నాకు అదే చాలు. ఇంకా పచ్చడి పెట్టినందుకైతే నాకు ఈరోజైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను ఇప్పుడు ఈ ప్లాస్టిక్ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాను. బాగా చల్లారిపోయింది పచ్చడి.
ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకుని 3 నెలల వరకు మనం తినేయచ్చు. చాలా బాగుంటుంది. అన్నంలోకి, రైస్లోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ ఇట్లాంటి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలా బాగుంది. ఈ టమాటా పచ్చడి తయారీ విధానం నచ్చితే కనుక మా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా GURUVARA TALKS15 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవ్వరూ అన్సబ్స్క్రైబ్ మాత్రం చేయకండి ప్లీజ్.